ABN Andhra Jyothi Radhakrishna రాజనీతి కోవిదుడు. చంద్రబాబుని పొగడడం, వైఎస్ జగన్ని తిట్టడం ఆయన రాజనీతి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడంతో ఆర్కే లక్ష్యం నెరవేరిందని చెప్పుకోవచ్చు. అందుకనేనేమో కొంచెం స్టైల్ మార్చారు. ఈ మార్చిన తరుణంలోనే చంద్రబాబుకి సున్నితంగా హితవాక్యాలు, హెచ్చరికలు మొదలయ్యాయి. గతంలో బాబు ఏమి చేసినా అది కరెక్టే అని రాసేవాడు. 2014 సంవత్సరంలో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను 23 మందిని సంతలో పశువులను కొన్నట్లు కొన్నా అది కుట్రలా కాకుండా అది జగన్కి తగిన శాస్తిగా ఆర్కే చాలా వ్యూహాత్మకంగా రాశారు. జగన్ అయితే తాటి చెక్కతో బాదొచ్చు, కానీ చంద్రబాబుని కదా చాలా సున్నితంగా తమలపాకుతో కొట్టాలి. ఈ ఆదివారం ఆర్కే కొత్త పలుకుని ఒక్కసారి పరిశీలిద్దాం. ఓడిపోయిన జగన్ బెంగళూరు ప్యాలెస్లో సేద తీరుతున్నాడట. ఇంకెందుకు ఏడవడం, ఇదే కదా నీ లక్ష్యం. ఏపీలో చంద్రబాబుకి సొంత ఇల్లు కూడా లేదంట. కనీసం ఎన్నోసార్లు గెలిచిన కుప్పంలో ఎప్పుడూ ఉండడు. ఆ సంగతి పక్కన పెడితే పోలవరం శ్వేతపత్రం పైన బాబుకి వాతలు పెట్టారు. పోలవరంని జగన్ మూలన పెట్టాడని ప్రజలకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. జరిగింది చెప్పకుండా జరగబోయేది చెప్పమని సూచించారు ప్రజలు. గతం మరచి చంద్రబాబు మరలా అలానే ఉంటే జనం మరలా కొరడా తీసుకుంటారు. సాక్షికి ప్రభుత్వ ప్రకటనల పేరుతో ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తున్నారని గగ్గోలు పెట్టిన చంద్రబాబు రామోజీ సంస్మరణ సభకి కోట్ల రూపాయల ఖర్చు పెట్టడాన్ని కూడా ఆర్కే ఆక్షేపించారు. రూల్ ప్రకారమైతే ఇక్కడ కూడా చంద్రబాబు భజన చేయాలి. ఇక్కడ ఆర్కే రాయవలసిన అసలు పాయింట్లు ఏంటంటే, బాబు మీ ప్రభుత్వం వచ్చి 3 వారాలు కూడా కాలేదు, 3 సార్లు అప్పుల కోసం వెళ్ళారు, మరి మీకు జగన్కి తేడా ఏంటి అని అడగాలి. శ్వేతపత్రం ప్రకటించాల్సింది పోలవరమో అమరావతితోనూ కాదు, చంద్రబాబు పథకాల మీద. ఇప్పుడు జనం శ్వేతపత్రం కోరుతున్నారు. మరక మంచిదైనట్లు మార్పు కూడా మంచిదే కదా. చూద్దాం మరి ఈ మార్పు ఇలాగే కొనసాగుతుందో లేదో అని.